అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చారిత్రకంగా ప్రసిద్ధి చెందిన నల్గొండ జిల్లా పానగల్లోని శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ ఆలయం 11వ శతాబ్దంలో ఇక్ష్వాకుల రాజులు నిర్మించారు. దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే గర్భగుడిలోని శివలింగం మీద ఎప్పుడూ ఒక ఛాయ అంటే నీడ పడుతూ ఉంటుంది.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అందుకే దీనికి ఛాయా సోమేశ్వరుడు అని పేరు వచ్చింది.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం
ఈ దేవాలయం కాకతీయ శిల్పకళా వైభవంకి అద్భుత నిదర్శనం అని చెప్పవచ్చు.
సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
గుడి స్తంభాల మీద చెక్కిన శిల్పాలు, గర్భగుడి నిర్మాణం, గోపుర శైలి చూసిన వారిని మంత్రముగ్ధులను చేస్తాయి.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇక్కడ రాతి స్తంభాల మధ్య ఏర్పడే ఛాయ శివలింగంపై పడడం ఒక అద్భుతమైన శాస్త్రీయ నిర్మాణం అని చెప్పవచ్చు. ఈ ఆలయంలో శివరాత్రి, కార్తీక మాసం, సోమవారం ప్రత్యేక పూజలు చాలా వైభవంగా జరుగుతాయి.
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం
భక్తులు ఇక్కడికి వచ్చి దైవ దర్శనం చేసి శాంతి సమృద్ధులు పొందుతారు అని నమ్మకం ఉంది.
అష్టదరిద్ర్యవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
పానగల్లో ఇది మాత్రమే కాకుండా పక్కనే ఉన్న పచలపహాడ్, పానగల్ ట్యాంక్, ఇతర దేవాలయాలు కూడా చూడదగిన ప్రదేశాలు.
సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అందుకే పానగల్ను
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
మినీ ఆధ్యాత్మిక కేంద్రం అని కూడా అంటారు.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగమాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ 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 శివ. జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్झరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని ధగ ధగ ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి. ఓం నమః శివాయ. సదాశివం భజామ్యహం, సదాశివం భజామ్యహం. ఓం నమః శివాయ.
శివుడి నీడలో వెలిసిన ఈ ఛాయా సోమేశ్వర ఆలయం మనందరికీ ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది.
సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళిధోరణి విధూసరాంఘ్రి పీఠభూభుజంగరాజమాలయా నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధుశేఖరః. లలాట చత్వరజ్వలద్ధనంజయ స్ఫులింగభాని పీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటానమస్తు.
మీరు కూడా తప్పక ఒకసారి ఈ దేవాలయాన్ని సందర్శించండి.
कराल भाल पट्टिका धगद्धगद्धगज्ज्वलद्धनञ्जयाहुतीकृत प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्र चित्रपत्रक प्रकल्पनैक शिल्पिनी त्रिलोचने रतिर्मम।
ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.
नवीन मेघमण्डली निरुद्ध दुर्धर स्फुरत्।